హాయ్ అండి. మొన్న అయితే అమ్మ రెండు పైనాపిల్ కాయలు అయితే తీసుకొని వచ్చిందండి. ఇంకా పైనాపిల్తో ఏదన్నా చేద్దామని చెప్పి యూట్యూబ్లో అయితే చూశాను. యూట్యూబ్లో బాగా పైనాపిల్ కేసరి అయితే చూపిస్తున్నారు. ఇంకా పైనాపిల్ కేసరి చేద్దామని చెప్పి ప్రిపేర్ అయిపోయాను. అందులో సీజన్ కూడా వచ్చేసింది కదా, పైనాపిల్ సీజను. ఇప్పుడైతే ఇంట్లోనే నేను ఇదే ఫస్ట్ టైం అండి పైనాపిల్ కేసరి చేయడం. నేను ఫంక్షన్లో తప్ప రెస్టారెంట్లో తప్ప ఎప్పుడు ఇంట్లో చేసుకొని అయితే తినలేదు. ఇంకైతే ఇప్పుడు టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సేమ్ నేను చేసే ప్రాసెస్లో అయితే చేసేయండి. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు అస్సలు చేయకండి. పైనాపిల్ కొంచెం అయితే పుల్లగా ఉన్నింది, వేస్తే సెట్ అయిపోద్దిలే షుగర్ వేస్తే అనుకున్నాను నేను. కాకపోతే కొంచెం అయితే పుల్లగా అయిందండి. ఈ మిస్టేక్ మీరు చేయకండి. నేను అప్పుడు షుగర్ ఎక్కువ వేసాను, కానీ కొంచెం పుల్లగా అయితే అయింది. మరి వరస్ట్గా అయితే ఏం లేదండి, బాగానే ఉంది. ఇంకా తీయటి పైనాపిల్ వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అలానే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.